Hello friends, ఈరోజు మనము ఒక ఫామ్ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎలా ఉంటాయి, అసలు ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి టాపిక్ మీద మనం డిస్కస్ చేయబోతున్నాము. నేను మీ Raghunath Reddy, founder and C E O Wikireal, Wikireal dot I N in association with Social Post digital media ద్వారా మీకు కమ్యూనికేట్ చేసేది ఏంటంటే, రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్లో ఇప్పుడు చాలా ముందున్నటువంటి ప్లేస్లో ఫామ్ ల్యాండ్స్ అనేటువంటివి ఉన్నాయండి. చాలామంది ఏం చేస్తున్నారు, వాళ్ళకు ఒక వీకెండ్ హోమ్ కావాలి, తర్వాత ఒక నేచర్కు కనెక్ట్ అయ్యే విధంగా ఉండాలనే ఉద్దేశంతో చాలామంది చాలా కంపెనీస్ ఫామ్ ల్యాండ్స్ ప్రాజెక్ట్ చేస్తూ దాన్ని వాళ్ళు కస్టమర్స్కి అమ్ముతున్నారండి. యూజువల్గా మేము ఈరోజు అడ్వైజరీ సర్వీసెస్ ద్వారా మేము ఎంకరేజ్ చేస్తున్నాము, ఫామ్ ల్యాండ్స్ను మీరు కొనుక్కోండి, ఎకరాల్లో కొనుక్కోండి, మీకున్నటువంటి ఫైనాన్షియల్ కెపాసిటీ ప్రకారంగా మీకు వన్ ఎకర్ కానీ, హాఫ్ ఎకర్ కానీ, క్వార్టర్ ఎకర్ కానీ కొనుక్కోండి. దీనికి ఎందుకంటే మీకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక ఫామ్ ల్యాండ్ కొనుక్కోవాలనుకున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి కంపెనీని చూజ్ చేసుకోవాలి, మీకు ఎలాంటి సేఫ్టీ సెక్యూరిటీ రిటర్న్స్ అనేటువంటివి వస్తాయి అనేటువంటి పాయింట్ను మీరు జాగ్రత్తగా గమనించాల్సి ఉంటుందండి. నేను ఈరోజు తీసుకోబోయే టాపిక్ ఏంటంటే, ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయండి అని మీకు ఘంటాపదంగా చెప్తున్నాను. కానీ మీరు అనుకోవచ్చు, చాలా కంపెనీస్ చాలామంది కూడా మీకు రెడ్ శాండల్ ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయండి అని చాలా అడ్వర్టైజ్మెంట్స్ కానివ్వండి, యూట్యూబ్ ఛానల్స్లో కానివ్వండి, చాలామంది దీన్ని ప్రమోట్ చేస్తున్నారు. చాలా కంపెనీస్ చాలా రకాలుగా ప్రమోట్ చేస్తున్నారు. కానీ ఒక ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలంటే మీకున్నటువంటి డౌట్స్ ఏదైతే ఉన్నాయో ఆ డౌట్స్ అన్నింటినీ క్రోడీకరించి వాటికి నేనే సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. దాన్ని మీరు ఈ వీడియో ద్వారా వినండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి, నన్ను వచ్చి పర్సనల్గా కలవండి. మీకు కరెక్ట్గా గైడ్ చేయడం జరుగుతుంది, మీ ఇన్వెస్ట్మెంట్ను ప్రొటెక్ట్ చేయడం జరుగుతుంది. This is the basic role of Wikireal and we are continuing with the presentation and promotion with Social Post Media. మీరు ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు అసలు ఎర్రచందనం అనేటువంటిది ఎక్కడ పండుతుంది, అసలు ఎర్రచందనం పండాలంటే ఎలాంటి నేలలు అవసరము, మరి ఎర్రచందనము పండించేటువంటి సూటబుల్ కంపెనీస్ ఏమున్నాయి, వాళ్ళ యొక్క ట్రాక్ రికార్డ్ ఎలా ఉంది, మీకు ది ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఒక one acre of land, half ఎకరో పావు ఎకరో తీసుకున్నారనుకోండి, దానికి మీరు ఎన్ని సంవత్సరాల్లో రిటర్న్స్ వస్తాయి, మీకు ఉండేటువంటి safety and return on investment ఎలా ఉంటుందని మీకు వన్ బై వన్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఎర్రచందనం అనేటువంటిది చాలా డిమాండ్ ఉన్నటువంటి ప్రోడక్ట్ అండి. ఈ టింబర్ అనేటువంటిది మీకు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, దీనికి ఎందుకు అంత డిమాండ్ ఉందంటే ఇది చాలా తక్కువగా అవైలబుల్గా ఉంటుంది మార్కెట్లో. ఎందుకంటే ఇది పండేది శేషాచలం అడవుల్లో, నల్లమల ఫారెస్ట్ సరౌండింగ్స్లోనే పండుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, అనంతపూర్ కొన్ని ఏరియాలోనే పండుతుంది. దీనికి గల కారణం ఏంటంటే రెడ్ సాయిల్ మాత్రమే దీనికి సూటబుల్ ఉంటుందండి. ఈ రెడ్ సాయిల్లో కూడా మీకేంటంటే యురేనియం, కాడ్మియం, మెగ్నీషియం అనేటువంటి మినరల్స్ అనేటువంటి ఆ సాయిల్లో ఉన్నప్పుడు మాత్రమే ఎర్రచందనం పండుతుంది. కాబట్టి మీరు ఎర్రచందనం ఏ లొకేషన్లో పండిస్తున్నారు, దానికి సాయిల్ టెస్ట్ అన్ని చేశారా, సాయిల్ రిపోర్ట్స్ ఉన్నాయా అనేటువంటి మీరు క్షుణ్ణంగా పరి పరిశీలించాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఎర్రచందనం పెట్టినప్పుడు దానికి ఉన్నటువంటి డ్యూరేషన్ అంతా, మీకు ఎన్ని సంవత్సరాల్లో దాని ఈల్డ్ వస్తుంది అనేటువంటిది కూడా మీరు దాన్ని ప్రాపర్గా వెరిఫై చేయాల్సి ఉంటుంది. నేను మీకు ఎడ్యుకేట్ చేసేది ఏంటంటే ఎర్రచందనం మీకు ఈల్డ్ రావాలంటే పదిహేను సంవత్సరాలు పడుతుందండి. Even it will take one or two years more. కానీ చాలా కంపెనీలు చెప్తున్నట్టుగా తక్కువ ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాల్లో వస్తుందని చాలామంది చెప్తున్నారు. But it's not correct. Don't go by emotional feelings, don't go by certain information which is available in the market.